నమస్తే, welcome to our channel. గత ప్రభుత్వ హయాంలో నాడు నేడు కార్యక్రమం తీసుకొచ్చి విద్యా వ్యవస్థను రూపురేఖలు మార్చేశామని చెప్పి నాటి సీఎం జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు. మరి నిజంగా విద్యా వ్యవస్థలో మార్పులు వచ్చాయా? మరి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత విద్యా వ్యవస్థలో ఎటువంటి మార్పులు వస్తున్నాయి? నిజంగా నాడు నేడుతో విద్యార్థులకు మంచి జరిగిందా? తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు జనసేన అధికార ప్రతినిధి కుసుంపూడి శ్రీనివాస్ గారు. వారిని అడిగి పూర్తి వివరాలు తెలుసుకుందాం. సార్ నమస్తే సార్. సార్, ఎప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు చెప్తూ ఉంటారు మా హయాంలోనే విద్యా వైద్య రంగాలన్నీ అభివృద్ధి చెందాయని. అలాగే 2019 నుంచి 2024 వరకు అధికారంలో ఉన్న మేము నాడు నేడు కార్యక్రమం ద్వారా విద్యార్థులకు ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేశామంటారు. మరి అదే నాడు నేడు కార్యక్రమానికి ఎన్నో కోట్ల రూపాయలను ఖర్చు పెట్టడం చూసాం. మరి దీనిపైన ఆడిట్ నిర్వహిస్తున్నారు కూటమి ప్రభుత్వం వారు, లోకేష్ గారు చొరవ తీసుకుని మరి నిజంగా నాడు నేడుతో విద్యార్థులకు అభివృద్ధి కార్యక్రమాలు అందాయా? మరి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వైద్య రంగంలో అభివృద్ధి జరగట్లేదా? దీనిపై విశ్లేషణ ఏంటి సార్?
ఒకటమ్మా, నేను అన్నట్టు గత 5 సంవత్సరాలు ఏం చెప్పాడంటే, నాడు నేడు ప్రోగ్రాం పెట్టాం, విద్యా వ్యవస్థలో మార్పులు తీసుకొస్తున్నాం, ఇంకా ప్రపంచానికే దిశానిర్దేశించేటువంటి విద్యార్థులు మేము తీర్చిదిద్దుతామన్నారు. మీకు గుర్తుంటే ఉంటుంది, దొండపూడి స్కూల్లో పిల్లలు తీసుకొచ్చి ఇంగ్లీష్ చెప్పి మాట్లాడించారు చూసారా. అయితే విద్యా వ్యవస్థలో మార్పులు అంటే స్కూల్ బయట రంగులు వేసి బొమ్మలు గీయడం కాదు, మౌలిక సదుపాయాలు ఖచ్చితంగా కావాలి. పిల్లలకి సంబంధించినటువంటి టేబుల్స్ అని, చైర్స్ అని, టాయిలెట్స్ అని, అదేవిధంగా టీచర్స్ కూడా కరెక్ట్ నెంబర్స్ అన్నీ ఉండడం అనేది ఉండాలి. దాంతోపాటు పాఠ్యాంశాల్లో కూడా రేపొద్దున వాళ్ళ భవిష్యత్తులో వాళ్ళ కళ్ళ మీద నిలబడేటువంటి ఒక ప్రణాళిక ఉండాలి, నైపుణ్యం ఉండాలి. అంతే తప్ప ఏదో చదివించేసాం ర్యాంకులు అన్నటువంటిది విధంగా విద్యా వ్యవస్థ ఉంది. గత 5 సంవత్సరాలు ఏం చేశారంటే దాదాపు 8,230 కోట్ల రూపాయలు నాడు నేడు ప్రోగ్రామ్ తోటి పాఠశాల రూపురేఖలు మార్చేస్తూ ఉన్నారు. కరెక్టే, పాఠశాల రూపురేఖలు అంటే బయట రంగులు వేశారు, ఓకే. లోపల ఉంటే పిల్లలకి ఏమన్నా ఏం మారుతుంది? మార్పు రాదు కదా. ఈ టీచర్లకి చెప్పిన బాధ్యతలు ఏంటి? పొద్దున్న రావాలి, ఆ బాత్రూమ్లన్నీ ఫోటోలన్నీ తీయాలి, అప్లోడ్ చేసి పంపించాలి అని. వాళ్ళకేమో కొన్ని చోట్ల నెట్వర్క్ ఉండదు, నెట్వర్క్లో అప్లోడ్ అవ్వదు, అప్లోడ్ అవ్వకపోతే వాళ్ళకి అటెండెన్స్ పడదు, ఇన్ని ఉంటాయి. అంటే వాళ్ళకి చేయవలసిన బాధ్యత ఏం చేయాలో చేయలే. దాంతోపాటు ఏమన్నాడంటే ఇంగ్లీష్ మీడియం 0 నుంచే ఇంగ్లీష్ మీడియంకి రావాలని చెప్పేసి అన్నమాట. ఒక పక్క నుంచి కేంద్రం నూతన విద్యా విధానం ప్రవేశపెట్టింది. ప్రపంచంలోని ఐరాస లాంటి సంస్థ అన్నీ చెప్తుంది ఏంటంటే ప్రాథమిక విద్య అంటే ఫస్ట్ ఒక 5th class వరకు పిల్లలకి వాళ్ళ మాతృభాషలోనే చదువు చెప్పాలి. దాని తర్వాత నువ్వు మిగతా భాషలు నేర్చుకోవాలి, తప్పులేదు, ఇంగ్లీష్ కూడా నేర్చుకోవాలి కాదని అట్లా. కానీ వాళ్ళకి అర్థమయ్యే భాషలో ప్రాథమిక విద్య ఉండాలని చెప్పేసి అందరూ ఘోషించిన మాట మానేసి ఇంకా అందరికీ ఇంగ్లీష్ మీడియం అని చెప్పేసి తెలుగు మీడియం చంపేశారు, మాతృభాషను మొత్తం చంపేశారు.
దాంతో ఏమంటున్నారు మళ్ళీని, ఏదన్నా అంటే మీ పిల్లలు మాత్రం ఇంగ్లీష్ మీడియంలో చదువుకోవాలా, పేదల పిల్లలు చదువుకోవద్దా అనేటువంటి ఒక పేద ధనిక అనేటువంటి వ్యత్యాసం తీసుకొచ్చి చేశారు. సరే, నిజంగా నాడు నేడు అని చెప్పి విద్యా వ్యవస్థలో మార్పులు తెచ్చేసారు అనుకుందాం. ఈ మధ్యకాలంలోనే పాఠశాలలో మౌలిక సదుపాయాలు వాటి మీద రేటింగ్స్ జరిగినాయి. రేటింగ్స్ జరిగితే టాప్ రేటింగ్ అంటే 5, 1 2 3 4 5లో 5 అంటే టాప్ రేటింగ్. స్టేట్ మొత్తానికి ఒక్క స్కూల్కి కూడా 5 రేటింగ్ రాలా, ఒక్క స్కూల్కి 5 5th rating రాలా. సెకండ్ రేటింగ్, థర్డ్ రేటింగ్ అలా వచ్చినాయి. దాదాపు 80 స్కూల్స్కి అయితే మొత్తం 0 రేటింగ్. ఏంటంటే మనం నాయకులు అబద్ధాలు చెప్పొచ్చు, ఏం చేయొచ్చు, కానీ గణాంకాలు తప్పు చెప్పం. ఇవి జరుగుతున్నది వాస్తవం. పోనీ డబ్బులు అయినా ఖర్చు పెట్టారా అంటే దాదాపు 2,230 కోట్లలో సగానికి పైగా ఎటు వెళ్ళిపోయి డైవర్షన్ అయిపోయి తెలియదు. అందుకని కూటమి ప్రభుత్వం గత 5 సంవత్సరాలు ఏం జరిగింది, ఆ డబ్బు ఎటువైపు డైవర్ట్ అయింది అంటే దాని మీద వీళ్ళు ఎంత ఖర్చు పెట్టారు అన్న దాని మీద ఒక ఆడిట్ చేస్తున్నారు. నేనేమంటున్నానంటే అండి, బాధ్యతగా తనకు అప్పచెప్పినటువంటి బాధ్యత మీద పట్టు సాధిస్తే ఎటువంటి మార్పు వస్తుంది అనేది లోకేష్ గారు చూపిస్తున్నారు. మాట్లాడితే లోకేష్ గారి మీద అనేక అభాండాలు వేస్తూ ఉంటారమ్మా. ఆయనకి అది లేదు, ఇది లేదు, పట్టు లేదు, లేకలేదు అని రకరకాలుగా వేసి ఆయన ఇన్ని రకాల ఇబ్బంది పెడతా ఉంటారు. ఈ రోజున తన శాఖకి సంబంధించి ఎటువంటి డెవలప్ చేయొచ్చు అనేది విద్యా వ్యవస్థ మార్పు తీసుకొస్తున్నారు. ఇందాక నేను వార్తల్లో చూశాను, ఇంటర్మీడియట్లో కూడా ఫస్ట్ ఇయర్కి సంబంధించినటువంటి ఎగ్జామ్ లేకుండా సెకండ్ ఇయర్కి డైరెక్ట్గా పెట్టేలాగా అంటే ఒక విధమైనటువంటి మార్పులు. ఇప్పుడు చూడండి, రేపు పొద్దున్న ఎగ్జామ్స్ అయిపోతే మన టీవీల నిండా కనపడతాయి, మా స్కూల్లో 1 1 1 2 2 2 అని కనపడతాయి. దానివల్ల వాళ్ళు బయటకు వచ్చి నారాయణమూర్తి గారు, ఇన్ఫోసిస్ నారాయణమూర్తి గారు ఒక సందర్భంలో ఒక మాట అన్నాడు ఆయన, మనకి ఇంజనీరింగ్ కాలేజెస్ వస్తున్నాయి, లక్షలాది మంది బయటకు వస్తున్నారు, దాంట్లో 80% ఎవరికి కూడా స్కిల్స్ లేవు. ఆ సర్టిఫికేట్ వస్తుంది, వాళ్ళు ఏం చేస్తారు చదివారా, బీటెక్ ఎంటెక్ టాపరు అంటారు. వచ్చి 5 నిమిషాల్లో దేనైనా ఇంగ్లీష్ మీద మాట్లాడే సబ్జెక్ట్ మీద మాట్లాడమంటే వాళ్ళకి రాదు. అంటే ఏంటంటే వాళ్ళకి పూర్తిగా చదువు నేర్పలా, కేవలం బట్టి పట్టడానికి నేర్పించారన్నమాట. అటువంటి వచ్చినాయి. ఈ రోజున కార్పొరేట్ వ్యవస్థతో సమానంగా గవర్నమెంట్ స్కూల్స్ని కూడా డెవలప్ చేసే ఉద్దేశం ఉందంటే రంగులు వేయడం కాదు, అక్కడ ప్రమాణాలు పెంచాలనేటువంటి ఉద్దేశంతో ఒక విప్లవాత్మకమైన మార్పులు తీసుకొస్తున్నారు. ఈయన పనికిమాల జీవో ఒకటి వచ్చారు గత సంవత్సరంలో, అది రద్దు చేశారు. ఆరు పాఠశాల విద్యా వ్యవస్థ నుంచి 4 పాఠశాల విద్యా వ్యవస్థ.
గత ప్రభుత్వ హయాంలో దాదాపు 2 లక్షల మంది విద్యార్థులు బడి మానేసినట్టు కూడా కొన్ని వార్తలు వచ్చాయి సార్.
డ్రాప్అవుట్స్ ఏం లేదు శ్రావణి, నేను అంటుంది ఈ రోజున రిక్షా తొక్కుకునేవాడి కాడి నుంచి కూలీ పని చేసుకునే వ్యక్తి కూడా తనకి డబ్బులు ఉన్నా లేకపోయినా అప్పో సప్పో చేసి తన బిడ్డను చదివించుకోవాలనే కాన్సెప్ట్ ఆలోచన ప్రతి వాళ్ళు వచ్చింది, ప్రతి వాళ్ళు వచ్చింది. కాకపోతే వ్యవస్థ ఎలా మారైపోయిందంటే, ఈరోజు మీ పిల్లలు చక్కగా చెప్తున్నటువంటి గవర్నమెంట్ స్కూల్లో పంపినా మీ అబ్బాయి ఎక్కడ చదువుతున్నా అంటే గవర్నమెంట్ స్కూల్ అంటే అక్కడ నామోషి అయిపోయింది.
అదే అప్పో సప్పో చేసి గవర్నమెంట్ ఎక్కడో ఉన్నటువంటి ప్రైవేట్ స్కూల్లో చదివిస్తుంటే అబ్బా ప్రైవేట్ స్కూల్లో చదివిస్తున్నట్టు అది గొప్ప. నీ ఏమవుతుందంటే అక్కడ ప్రైవేట్ స్కూల్ ఏమన్నా ఉందా, రాచి రంపాన పెడుతుంది తప్ప పిల్లల్ని ఎటువంటి విద్య అందించట్లే. ఇప్పుడు గవర్నమెంట్ స్కూల్ అన్నా గవర్నమెంట్ హాస్పిటల్స్ అన్నా ఎందుకు అక్కడ చిన్న చూపు అయిపోయిందంటే అక్కడ జవాబుదారితనం ఉండదు. టీచర్స్ కూడా గతంలో ఉన్నట్టుగా స్టూడెంట్స్కి టీచర్లకి ఉన్నటువంటి బంధం ఉండేది ఇదివరకు, ఇప్పుడు ఆ బంధం లేదు. మీకు తెలంగాణకు సంబంధించి ఒక చిన్న ఇన్సిడెంట్ కూడా చెప్పాలి. ఒక స్కూల్లో దాదాపు 60,000 నుంచి 70,000 80,000 శాలరీస్ వస్తున్నాయి. ఒకప్పుడైతే బతలేక బడిపంతులు అనేవారు, ఇప్పుడు టీచర్లు చక్కటి జీతాలు ఇస్తున్నారు. తెలంగాణలో కొన్ని స్కూల్లో, ఆంధ్రప్రదేశ్లో కూడా వాళ్ళు స్కూల్కి వెళ్ళరు టీచర్లు. స్థానికంగా చదువుకుని పాపం ఉద్యోగం లేనిటువంటి యువత ఉంటారు కదా, వాళ్ళకి 15,000 20,000 ఇచ్చి వాళ్ళు స్కూల్కి పంపిస్తారు. వీళ్ళు బయట జీతాలు తీసుకుని 60,000 70,000 తీసుకుంటాడు, 10-15 వేలకి వాళ్ళకి ఇచ్చి వీడు బయట వ్యాపారాలు చేసుకుంటే చిట్టి వ్యాపారాలు, రియల్ ఎస్టేట్ వ్యాపారాలు చేసుకుంటాడు. ఎక్కడ వస్తుంది పిల్లలకి? నేను అంటుంది ఆ రిలేషన్ పోయింది. అంటే విద్యా వ్యవస్థలో మార్పులు అంటే ఇవి. నేను అంటుంది వాళ్ళకి నైపుణ్యం అనేటువంటి చదువులు ఇవ్వాలి, మౌలిక సదుపాయాలు కల్పించాలి, అదే విధమైనటువంటి ఒక జవాబుదారితనం అక్కడ ఉండాలి. ఎందుకు మన ర్యాంక్సే కాదు, పిల్లలు నైపుణ్యం కలగాలన్నటువంటి ఉండాలి. ఆ దిశగా ఈరోజు లోకేష్ గారు ఆలోచిస్తున్న వల్లనే స్కూల్స్లో ఇటువంటి డెవలప్మెంట్ అంటే డ్రాప్ అవుట్స్ తగ్గాలి. ప్రతి ఏటా డ్రాప్ అవుట్స్ పడుతున్నారు, అది లేకుండా ఉండాలి. పిల్లలు ఎక్కడైనా చదివించుకోండి, ఒకవేళ డబ్బులున్న వాళ్ళు ప్రైవేట్ కాలేజీ స్కూల్లో చదివించుకుంటే తప్పులేదు, కానీ వాళ్ళకి ధీటుగా చదువు అందించేటువంటి వ్యవస్థ గవర్నమెంట్ స్కూల్స్లో ఉండాలి. ఆ దిశగా ఆలోచనలు చేస్తున్నారు కాబట్టి లోకేష్ గారు నిజంగా వ్యవస్థలో మార్పులు ఏంటనేది ఇప్పుడు చూస్తాం. ఖచ్చితంగా నాడు నేడు విషయంలో కూడా ఏ అయితే తప్పులు ఉన్నాయో ఆ తప్పులన్నీ ఆడిట్ జరుగుతున్నాయి. ఆ డబ్బులు ఎటు డైవర్షన్ అయినాయో అవి చూస్తున్నారు. ఖచ్చితంగా తప్పు చేసిన వాళ్ళు ఎవరైనా కూడా కటకటాలు అనుభవించవలసిందే. నేను అంటే ఈ శాఖనే కాదు, అన్ని శాఖల్లోనూ ఇదే పరిస్థితి. మీరు ఇందాక వైద్య రంగం కూడా టచ్ చేశారు, వైద్య రంగం అని, కార్పొరేట్ హాస్పిటల్స్ అని. నేను చెప్తా శ్రావణి, గత 5 సంవత్సరాల్లో మన కరోనా కూడా వచ్చింది. గత 5 సంవత్సరాల్లో అధికార పార్టీకి సంబంధించినటువంటి నేతలు ఎవరైనా ఆంధ్రప్రదేశ్లో వైద్యం చేయించుకున్నారా?
లేదు సార్.
అయితే వాళ్ళు జబ్బులు వస్తే హైదరాబాదో చెన్నైయో బెంగళూరు లేరు తప్ప, ఆఖరికి ఆంధ్రప్రదేశ్ గవర్నర్ గారికి కరోనా వస్తే కూడా హైదరాబాద్ వచ్చి వైద్యం చేయించుకున్నాడు ఆయన. అటువంటిది వీళ్ళు పేపర్లు చెప్తారు, కార్పొరేట్ వ్యవస్థ. విడదల రజని గారు మరి చేశారు కదా, మే కార్పొరేట్ స్థాయిలో మేము హాస్పిటల్ తీర్చిదిద్దారు అంటే అలా మాటలకే చేతలకే సంబంధం లేదు. కానీ అనేక చోట్ల ఆ వ్యవస్థలు ఏదైతే లోపాలు ఉన్నాయో ఆ లోపాలన్నీ సరి చేసుకునేటువంటి పరిస్థితి ఈరోజు కూడా ప్రభుత్వం చేస్తుంది. ఖచ్చితంగా ఈ విషయంలో లోకేష్ గారిని అభినందించవలసిందే. గతంలో ఈ మధ్యకాలంలో చేసినటువంటి విద్యాశాఖ మంత్రులు ఎవరో చేయనటువంటి డెవలప్మెంట్ ఆయన కాన్సన్ట్రేషన్ చేసి స్కూల్ ఎడ్యుకేషన్ చాలా బాగా చేస్తున్నాడు ఆయన. ఆయన్ని అప్రిషియేట్ చేయాలి. ఎందుకంటే పునాదులు 1వ తరగతి నుంచి 5వ తరగతి అసలు పునాది. ఆ తర్వాత ఏ చదువుకున్నా పర్వాలా, ఇంగ్లీష్ నేర్చుకోవద్దని ఎవ్వరూ అనరు. కట్టుకుని ఇప్పుడు భార్యని పెళ్లి చేసుకున్న తర్వాత భార్యని బాగా చూసుకోవాలంటే అర్థం అప్పుడు దాకా పెంచినటువంటి తల్లిదండ్రులను బయటికి విసిరేయమని కాదు.
వాళ్ళని చూసుకోవాలి, వీళ్ళని చూసుకోవాలి. అందుకని మాతృభాషను బతికించుకుంటానే ఇంగ్లీషే కాదు ఇతరత్ర ఏ భాష అయినా నేర్చుకోవచ్చు. దానికి కాదు, ఇంగ్లీష్ అనేది ఒక లాంగ్వేజ్, నాలెడ్జ్ కాదు. దాన్ని ఏదో చేసుకుంటూ చాలా పేపర్లో ఏంటంటే పెద్ద పెద్ద ఆర్టికల్స్ పేద ప్రజలకి ఇంగ్లీష్ విద్యను దూరం చేస్తున్నారు అనేటువంటి. కానీ నేనంటే ఈ రోజు చూడండి, మన సమాజంలో ఉన్నటువంటి పెద్ద పెద్దలు అందరూ తెలుగు మీడియంలో చదువుకున్న వాళ్ళే, గవర్నమెంట్ స్కూల్ చదువుకున్న వాళ్ళే. అటువంటి వ్యవస్థని, మంచి వ్యవస్థను తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేస్తున్నటువంటి లోకేష్ గారిని నిజంగా ఖచ్చితంగా అభినందించాలి, అందరూ సహకరించాలి.
మరి విద్యాశాఖ మంత్రిగా నారా లోకేష్ గారు తీసుకునే నిర్ణయాలు వినూత్న మార్పులు తీసుకొచ్చే విధంగా ఉన్నాయని చెప్పి సార్ చెప్తున్నారు. Thank you sir.
నమస్తే.